Audio Jungle.
విలేకరుల పైన మొన్న వీకోట హెడ్ క్వార్టర్లో జరిగినటువంటి సంఘటనల పైన పత్రికా విలేకరుల పైన కేసులు బనాయించారు. దానిపైన కూడా గతంలోనే మాట్లాడడం జరిగింది, మొన్ననే కూడా మీడియాకు రావడం జరిగింది. నిన్న త్రీ ఫిఫ్టీ త్రీ కేసెస్ కొన్ని రిజిస్టర్ చేసినారని తెలిసింది కూడా. దానికి దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీలు కూడా బయటకు రావడం జరిగింది. పత్రికా విలేకరుల పైన కేసులు కట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఉత్సవం ఏదైతే ఆంజనేయ స్వామి ఊరేగింపు జరుగుతుందో ఆ ఊరేగింపును తీయడానికి మీడియా రావడం, ఆ మీడియా వచ్చినప్పుడు ఒక సబ్ ఇన్స్పెక్టరు అడ్డుకోవడం, సబ్ ఇన్స్పెక్టర్ అడ్డుకున్నప్పుడు ఆ మీడియా ప్రతినిధులకు సబ్ ఇన్స్పెక్టర్కు మధ్య కొంత మాటలు జరగడం, ఆ సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు మా యూనిట్ ఇన్ఛార్జి చెంగప్ప అక్కడ ఉండడం, అతను ఎందుకని చెప్పిన తర్వాత అతన్ని కొట్టడం జరిగింది. అతన్ని కొట్టిన తర్వాత మరి అతని పైన మీడియా ప్రతినిధుల పైన కూడా కేసులు పెట్టడం అనేది దారుణం. ఇది కరెక్ట్ కాదు. ఆ కేసులన్నీ కూడా మరి ఉపసంహరించుకోమని చెప్పి పోలీసు వారికి కూడా తెలియజేయడం జరుగుతుంది.